పౌర సేవలకు గేమ్ ఛేంజర్ గా మనమిత్ర మారిందని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. వాట్సాప్ గవర్నన్స్ పై అసెంబ్లీలో చర్చ సందర్భంగా మంత్రి మాట్లాడారు. మన మిత్ర ద్వారా మార్చి నెలాఖరుకు 300 పౌర సేవలను అందించేలా లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించారు. 100 రోజుల్లో వాట్సాప్ గవర్నన్స్ 2.0 అమలు చేస్తామని, భవిష్యత్తులో ఏఐతో అనుసంధానించి వాట్సాప్ ద్వారా వాయిస్ ద్వారా చాట్ బాట్ సేవల్ని వెల్లడించారు.
ప్రతి 6 నెలలకు ఒకసారి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఫీ రీయింబర్స్మెంట్ రావాలంటే సర్టిఫికేట్ తీసుకోవాలి, ఉద్యోగం రావాలంటే సర్టిఫికేట్ తీసుకోవాలి. చాలా ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. పాదయాత్రలు నేను స్వయంగా చూశాను. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చాలా టైం తీసుకుంటుంది. కానీ అదే కానీ ప్రతి డాక్యుమెంట్కి ఒక QR code వస్తే సింపుల్గా స్కాన్ చేస్తే ఆ సర్టిఫికేట్ బ్లాక్ చైన్ పైన ఉంటుంది. సర్టిఫికేట్ పైన ఉన్న వివరాలు నేరుగా ప్రభుత్వం పేజ్ పైన కూడా ఉంటుంది. ఈజీగా అది రెండు వెరిఫై చేసిన దానికి సెకండ్స్లో అయ్యే పరిస్థితి తీసుకొస్తుంది అధ్యక్ష. పర్మనెంట్ సర్టిఫికేట్లు అందజేసే బాధ్యత కొన్ని ఆ చట్టాలు సవరణ చేయాల్సిన అవసరం ఉంది. అది వచ్చే సమావేశంలో చేస్తాం. ఇప్పుడు నేను ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ క్లిక్ చేయాలి. నేను ఏ ఊరు నుంచి నా ప్రయాణం మొదలు పెడుతున్నా, ఏ ఊరికి వెళ్ళాలి, మళ్ళీ టైం ఆప్షన్స్ ఇస్తుంది. ఇదంతా కొంచెం ప్రాసెస్. ఇది కట్ షార్ట్ చేయాలని సింపుల్గా రేపు నేను ఆ నంబర్కి వెళ్ళి నేను ఈ ఊరు నుంచి ఈ ఊరికి బస్సులో రాకుండా ఈ రోజు పలానా టైం ఆటోమేటిక్గా అది ఆప్షన్స్ ఇస్తుంది. సింపుల్గా క్లిక్ చేసి పేమెంట్ చేయొచ్చు అధ్యక్ష. చాలా ఈజీగా, అంటే ఒక మనిషితో ఎట్లయితే మనం మాట్లాడతామో నేరుగా ఏఐ ఎనేబుల్ చేసి ఆ సర్వీసెస్ అందజేయాలని మన లక్ష్యం. కరెంటు బిల్ నేను కట్టాలనుకుంటున్నాను, ఓకే మీ నంబర్ ఇవ్వండి అంటుంది, నంబర్ ఇస్తాను, జనరేట్ అయిపోతుంది, మీరు సులభంగా కట్టేసడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా ఏఐ ఎనేబుల్డ్ సర్వీసెస్ తీసుకొస్తే మెరుగైన సౌకర్యాలు ప్రజలకు అందించవచ్చని మేము బలంగా నమ్ముతున్నాం. మాక్సిమం ఇంకో 30 డేస్లో టీటీడీ సర్వీసెస్ కూడా ఈ ప్లాట్ఫామ్ పైన తీసుకురాబోతున్నాం. ఇంట్లో కూర్చుని సింపుల్గా నేను హాల్ టికెట్ కావాలంటే నంబర్ ఎంటర్ చేస్తే నేరుగా హాల్ టికెట్ వాళ్ళ వాట్సాప్కి వచ్చేసింది అధ్యక్ష. ఎగ్జామినేషన్ రిజల్ట్స్ గురించి కూడా డిస్కస్ చేస్తే వాళ్ళు అడిగారు ఆన్లైన్ పెడదాం సార్, నేను నో ఆన్లైన్, ఇప్పుడు పుష్ చేద్దాం. అంటే మనకి ఎవరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేశారో మనకు తెలుసు, ఏ నెంబర్ నుంచి డౌన్లోడ్ చేశారో తెలుసు, ఆధార్ వివరాలు మన దగ్గర ఉన్నాయి, ఫోన్ నంబర్ లింకే ఉంది. సో ఆ పిల్లల రిజల్ట్ నేరుగా మార్క్ అయిపోయినప్పుడు ఏ రోజైతే మనం రిజల్ట్స్ ప్రకటిస్తాం నేరుగా వాట్సాప్ డైరెక్ట్గా పుష్ చేద్దాం, వాళ్ళు అడగాల్సిన అవసరం ఉండకూడదు అనే లక్ష్యం పెట్టుకున్నాం అధ్యక్ష. అందుకే ఇప్పుడు అన్ని సర్వీసెస్ కూడా కేవలం పుల్లే కాదు పుష్ మోడ్ ద్వారా కూడా చేయాలనే లక్ష్యంతో మనం పనిచేస్తాం అధ్యక్ష. ఇట్లా అధ్యక్ష పవర్ బిల్ కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ రిలేటెడ్ కానివ్వండి, ఇతర సర్వీసెస్ కూడా రియల్ టైం పుష్ చేస్తాం అధ్యక్ష. పుల్ అనేది ఉండదు. సో ఎందుకంటే ఏమో మనం మర్చిపోతాం అధ్యక్ష. మీ అందరూ తెలుసు, క్రెడిట్ కార్డ్ బిల్ ఒక రోజు లేట్ కడితే ఇంట్రెస్ట్ రేట్ విపరీతంగా బాధేస్తాడు అధ్యక్ష. ఒకసారి నాకు జరిగింది అది. నేను క్రెడిట్ కార్డ్ బిల్ ఒక రోజు లేట్గా ఒక 4 రోజులు లేటుగా కడితే నాకు పెనాల్టీ లేసి గట్టిగా బాధేస్తారు అధ్యక్ష. సో అప్పుడు ఆ రోజు నేను అనుకున్నా, పుష్ అనేది ఉండాలి కదా, ఎందుకు ఇంత ఇబ్బంది పడాలి ప్రజలు అనుకున్నా అధ్యక్ష. అందుకే ఇప్పుడు అన్ని సర్వీసెస్ కూడా కేవలం పుల్లే కాదు, పుష్ మోడ్ ద్వారా కూడా చేయాలనే లక్ష్యంతో మనం పనిచేస్తాం అధ్యక్ష. ఈ రోజు ప్రభుత్వం అంటే గుర్తొచ్చేది ఒక బిల్డింగ్, ఎంఆర్ఓ ఆఫీసో, విఆర్ఓ ఆఫీసో, కలెక్టరేటో, ఆ బిల్డింగ్ గుర్తొస్తుంది అధ్యక్ష. ఆఫీస్ కాదు అధ్యక్ష, సర్వీస్ అంటే సేవ గుర్తు రావాలి అధ్యక్ష. సో నేను బలంగా నమ్మేది ప్రజలు ఆఫీస్ చుట్టూ తిరగకూడదు, ఆఫీస్ వాళ్ళ జోబులో వాట్సాప్ ఇంటిగ్రేట్ ద్వారా అందించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని 100 రోజుల్లో అధ్యక్ష ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో మన మిత్ర వర్షన్ 1.0, టెక్నాలజీ కూడా చాలా ఫాస్ట్గా మారిపోతూ ఉంటుంది, వర్షన్స్ కూడా మార్చాలి. వర్షన్ 2.0 ఏదైతే ఏఐ ఎనేబుల్మెంట్ వాయిస్ ద్వారా మెరుగైన సేవలు అందించాలి, దాన్ని వర్షన్ 2.0 కూడా తీసుకొస్తామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ.